ఇప్పుడు ప్రెజెంట్ మీ వీడియోస్ గురించి దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రెజెంట్ వీడియోస్ మీరు ఏదైతే చేస్తున్నారో, మరి అమ్మాయిని తీసుకొచ్చే అవకాశం మళ్ళీ ఉందా మీ వీడియోస్లోకి?
ఉందన్న. ఇంకా ఇప్పుడు నేను నీ మాటలకి ఇన్స్పైర్ అయ్యా ఫుల్గా.
నా మాటలుగా ఇది మరీ బాగుంది.
ఎరగదీసాను. నువ్వు ఇచ్చిన మోటివ్ ఏంటంటే నాకు చాలా నచ్చింది అది. రేపటి నుంచి ఏంటంటే మారుస్తా అన్న.
అసలు నేను ఏం చెప్పాను, నువ్వు ఏం మారుతావు రేపు పొద్దున?
చాలా బాగుంది దాన్ని. ఇంకా ఏంటంటే నువ్వు చెప్పిన దాన్ని బట్టి మేము ఇంకా దాన్ని మంచిగా డబల్ మీనింగ్ తీసుకోలే. ఓ వస్తుందన్న అమ్మాయి.
ఆహా, ఓకే
శ్యామన్న వల్ల నేను ఈ రోజుతో మారిపోతున్నాను, నా మోటివ్ అంతా మార్చుకుంటున్నాను.
బాబు, అడి తిప్పి తిప్పి టార్గెట్ నాకు పెట్టమాకు నువ్వు.
సో అది
పొరపాట్లు మీ వీడియోలో ఏమైనా వేసావనుకో వద్దు,
వాడికి మా వల్ల నాలుగు వెళ్ళాక అంటే నువ్వు తిడుతున్నాను మళ్ళీ అట్ట అనుకో మాకులే, ఏడో ఓపెన్ ఇంటర్వ్యూ కెమెరా ముందు కొట్టే పరుగు పోయింది అది. మా వాళ్ళు అంటే నా గుండె మన వీడియోలు మనం చేయాలంటనేమో మా దగ్గర పోయాక అమ్మాయి.
వద్దులే బాబు. ఎవరి వీడియోలు ఎవరే చేయొద్దు, మీ వీడియోలు మీరే చేసుకోండి, మా ఇంటర్వ్యూలు మేమే చేసుకుంటాం, అసలు కలపద్దు కానీ. ఓకే, నైస్ సాయి. అయితే ఒకటేనబ్బా, ఏంలే మీరు మంచిగా ఏమైనా సెటిల్ అయ్యి మంచి మీకు కూడా మంచి సపోర్ట్ దొరికితే బాగుంటుంది అని చెప్పని.
అన్న మేము ఇలాంటివి మాట్లాడొచ్చో లేదోలే కానీ ఏమో నువ్వు కూడా ఒరే ఎరుపుకు మాటలు అనమాకంటే.
ఎందుకని
కానీ నా మోటివ్ ఏంటంటే అన్న, నిజంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది కన్నా, నేను ఎంత ఇంప్లిమెంట్కి ఎంత వెళ్ళినా ఏ వెళ్ళొచ్చు వెళ్ళపోవచ్చు చూద్దాం అన్న.
అదే అంటున్నాను.
వెళ్తే మట్టికి ఖచ్చితంగా నాకైతే నాకున్న దానిలో నలుగురు హెల్ప్ చేయాలని అయితే ఉందన్న. ఏదో ఈ బూతుల విధంగా మంచికి వెళ్ళాలని కాదు, ఫస్ట్ నుంచి అయితే ఉంది మళ్ళీ ఆ మోటివ్ అయితే మంచి చేయాలి మనకున్న దానిలో అయినా నలుగురికి సరే అనుకుంటారు ఖచ్చితంగా. ఈ నీళ్ళు కాబట్టి తర్వాత మంచి చేసి వస్తారని కాదు, నాకైతే ఉందన్న ఆ మోటివ్ అయితే నలుగురు హెల్ప్ చేయాలని. ఆ హర్ష అన్న అంతంత పెద్దవాళ్ళ వల్ల కాకపోయినా కానీ మనం అంత సాయం అన్న ఎందుకు ఎబ్బ నువ్వు ఇక ఆగన్ను ఆహా నీకు అన్న మన ఈ నా కొడుకు దొంగ నోటులు తెచ్చి ఈడు ముందే ప్లాన్ చేసుకుంటా నా కొడుకులు తెచ్చి రే దొంగ నోట్లు మా తెలుసు అంటారు.
ఎవరు హర్ష సాయిలా చేద్దామనా?
యాహా ఏమో ప్లాన్ చేసి ముందే సెట్ చేసుకున్నా అన్నట్టుగా అంటారు. మాకు ఎందుకన్నా ఆ పెట్ల వ్యవహారాలు తెచ్చిన ఆట సూట్ కేసు తీసుకొని పోయి ఆడవాళ్ళకి ఇచ్చిన ఇది నీడు ఆల్రెడీ తిన్నాడు తెచ్చాడు సెట్ చేసిందిలే అంటారు.
ఓకే, అంటే నువ్వేం చేసినా తప్పు అవుద్ది అంటావు అయితే?
సో అంతకాదు ఇంకంతే, ఇక తీసుకుంటారు. ఇక చిన్న చిన్నగా నన్ను నేను మార్చుకోవటం నీ మోటివ్ వల్ల.
ఆ!
మీలాంటి వాళ్ళు మోటివ్ వల్ల మార్చుకొని ఇక మంచి చేయాలని ఫిక్స్ అయ్యా ఇక.
వద్దులే, నువ్వు అంత మారాల్సిన అవసరం లేదు కానీ ఇలాగే ఉండు నువ్వు. నువ్వు ఇలాగే ఉండు. నిన్ను కూడా మార్చడానికి నేను కూడా ప్రయత్నించను. ప్రయత్నించను. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఓకేనా? కానీ నువ్వు అనుకున్నది ఏదైనా ఉంటే అది సాధించుకో అంతే.
పక్కాగా అన్న.
హ్మ్. ఓకేనా?
నా మెయిన్ ఒక్కసారైనా ఏ కానీ ఇప్పుడు అన్న ప్యాన్ ఇండియా కానీ ఉంటదిగా అన్న, ఏదో చిన్న ఆశ. ఇక మనిషి అన్నాక ఆశలు లేకుండా అట్టుంటే అన్న, ఆశకు అడ్డు ఉండాలి అని మట్టి అలాంటివి ఏ వద్దులే.
ఉంటాయి. ఉంటాయి.
కానీ ప్రభాస్ అన్న సినిమాలు అలా కనిపించినా చాలని ఒక చిన్న కోరిక అన్న ప్రభాస్ అన్నతో.
ఆ! ఓహో! ఆ!
అంటే ఒక డైలాగ్ ఉంటుందిగా, అది అక్కర్లేదు ఇది ఇక్కర్లేదు అని ఓ చిన్న కోరిక ఉంటుందిగా.
ఆహా!
మరి నువ్వు అట చూడ మాకు ఎట్టుందో తెలిసిది, నీ ఆశగా ఉండాలి, నువ్వు చెప్పే మాటలు అన్నట్టుంది.
అ అన్ అలా అని కాదు సాయి.
మా ఉంటది కన్నా మనిషి అన్నాక ఆశ.
ఉంటది. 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 ఉంటది.
కొంతమంది కొంతమంది కోటి వందల అంటే ఏ చిన్న ఆశ అంత.
అంతేలే, నిజమే. రైటే. అదే అంటున్నా. అందుకే నీకు ఏమైనా ఉంటే కోరికలు ఏమైనా ఉంటే అయి మంచిగా నెరవేర్చుకో అని చెప్పని అంటున్నాను అంతే.
ఏమన్నా గుండె అసలు ఈయన కూడా మొన్న అన్న
నిన్నేం మోటివ్ చేయట్లేదు. నేను అసలు ఈయన్నేం మోటివ్ చేయట్లేదు. ఈయన వీడియోలకి నాకు అసలు సంబంధమే లేదు అసలు. నేను ముందే చెప్తున్నా బహిరంగంగా. అది.
ఆయనకి ఇక్కడికి వచ్చిందనే ఏంది నిజమే ఎగిరిమే దాన్ని దీన్ని నేను ఎప్పుడన్నా వేసుకున్నప్పుడైనా.
అందుకే నా సంబంధం లేదంటున్నా నేను. సంబంధం లేదంటున్నా. కానీ చాలా అంటే చాలా, అంటే నేను ఎందుకని అంటున్నానంటే, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు అని కాదు. జనరల్‌గా నువ్వు కెమెరా ముందు డైరెక్ట్‌గా మాట్లాడుతున్నావు. కెమెరా లేనప్పుడు అంటే కెమెరాకి సంబంధం లేకుండా మామూలుగా నలుగురు ఐదుగురు మనం కూర్చుంటే ఇట్లానే మాట్లాడుకుంటాం.
అవును యాక్చువల్గా అంటే ఏంటంటే
ప్రతి ఒక్కడు మనసు, ప్రతి ఒక్కడు మైండ్‌లో ఇదే ఉంటది. ప్రతి ఒక్కడు కామెంట్ చేస్తాడు. ప్రతి ఒక్కడు అందరినీ ఇలాగే మాట్లాడుకుంటారు. బూతులు మాట్లాడినోడు ఎవడు ఉండడు. ఇవన్నీ కామనే. మీరు డైరెక్ట్‌గా కెమెరా ముందు మాట్లాడుతున్నారు అంతే. అంతే కదా!
అంతే అన్న, అందుకే దాన్ని బ్రతికిచ్చారు అంటారు వీళ్ళు, అంతే.
హ్మ్.
ఇక అంతకు మించి ఏం లేదు.
ఓరి మళ్ళీ ఇటొచ్చాడు మళ్ళీ.
అందుకే ఇంక నువ్వు కూడా ఓపెన్గా ఇంట్లో వాళ్ళు వదిలి అందుకే బరితెగిచ్చురా, మేము నలుగురిలో మాట్లాడుకునే మాటలో నా అల్లరి చేసుకుంటారు అంటున్నా.
నేను అలా చెప్పట్లేదు.
సర్లే అన్న, కానీ తప్పే కానీ ఏం చేస్తాం లేక మేము చేసే పనులు అంటే నువ్వు తిట్టి అంటే తిట్టి తప్ప ఇక దూల చేసే పనులని కాబట్టి మీరు అని అంటే ఉంటాయి. కానీ
లేదు లేదు సాయి. అంటే నేను చెప్తున్నా, బయట మేము అలాగే మాట్లాడుకుంటాం. కానీ బయటగా ఎవరు మాట్లాడడం అంతే. అది. కెమెరా ముందు ఎవరు మాట్లాడడం అలాగా. మీరు అలా ఏంటంటే సరదాగా బయట ఎలా ఉంటారో కెమెరా ముందు కూడా అలాగే మాట్లాడుతున్నారు అంతే.
ఆఫ్ స్క్రీన్
సరదాగా. అందరూ కూడా సరదాగా తీసుకున్నారు కాబట్టి మీకు అంతమంది ఫాలోవర్స్ వచ్చారు. మీకు అంత మంచి ఆదరణ కూడా వచ్చింది. ఓకేనా? రైట్. మరి ఇంకా ఫైనల్‌గా ఇందాకే చెప్పాను, మంచిగా మీకు ఏమన్నా డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మంచి ఫాలోవర్స్‌తో, ఇంకా మంచి మంచి కంటెంట్స్‌తో, ఇంకా కొత్త కొత్త రకాల భాషతో మాట్లాడుకుంటూ మంచి డైలాగ్స్ చాలామంది చూస్తారు మీ వీడియోస్ కానీ రీచ్ బాగుంటుంది, చాలామంది చూస్తారు. ఏంటంటే ఎవడో ఏంటంటే ఇప్పుడు ఈ చూసినా కానీ చిచ్చి ఎలాంటి వీడియోలా అని చెప్పని అనుకోడు ఎవడో, సరదాగా నవ్వుకునేలాగే ఉంటాయి అవన్నీ కూడా. అట్లా ఇంకా మంచిగా చేయాలని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం.
నువ్వు మేము ఇన్ని చేసినా మాతో కూడా ఫోటోలు దిగుతున్నారన్న.
ఓరు బాబోయ్, ఉంటారు సాయి, మీకు సెలబ్రిటీలు ఉంటారు, అవి మీ ఫ్యాన్స్ ఉంటారు, ఉంటారు ఉంటారు, కాదట్లా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు.
అవి ఇంకా మాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారన్న. సో వాళ్ళు అలా దిగినప్పుడు అంటే ఇంకా మాలో ఏంటంటే ఏదో తెగిన తెగింపు రక్తం ఉడికిద్ది ఇక దెంగుని ఎడ్డంటే నీకు డబల్ అవుతుంది అది. ఆహా అబ్బో దీనికి కూడా ఫ్యాన్స్ ఉంటారు అనేది. అన్న ఇప్పుడు నచ్చపోతే ఈయన కొడుకుతుంది పక్కన దిగి ఫోటోని పెట్టి అన్న కింగ్ బొంగు మమ్మల్ని లేపేది మా ఫాలోవర్సే అన్న. పాపం ఏ మాట కనమాట.
కాదు నువ్వు అసలు ఎవరో తిడుతున్నావో తెలియట్లేదు, పొగుడుతున్నావో తెలియట్లేదు.
గున్న అనో నువ్వు ఉన్నోళ్ళు కూడా నాకు ఏదో నిన్ను మోటివ్ చేసి నువ్వే అది ఇది అనుకుంటే మా వాళ్ళు కూడా ఏందన్నా నువ్వు,
కాదబ్బా, అంటే మామూలుగా నువ్వు అంటే ఎవరైనా తిడుతున్నావో తెలియట్లేదు, పొగుడుతున్నావో తెలియట్లేదు.
వాళ్ళు మమ్మల్ని లేపుతున్నారన్న అలాగా
రైటేలే,
ఎందుకు అంటారు
వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తున్నావు నువ్వు, అంతేనా?
అంతే.
Okay Sai, thank you, thank you for coming. నువ్వు అసలు కాదనకుండా వచ్చి వెంటనే నీ పనులన్నీ కూడా
కానీ సూపర్ అన్న. మమ్మల్ని అందరూ ఓపెనింగ్ చెప్పాలంటే ఈ ఉన్న వేళ ఏంటంటే యాక్చువల్గా సార్ తప్పు ఒప్పు మేము తప్పు ఒప్పు చేస్తున్నాం తెలియలే, కానీ నువ్వైతే గోల్డెన్ హార్ట్. ఏ ఇవన్నీ ఆన్ ఆఫ్ స్క్రీన్ అయినా ఆన్ స్క్రీన్ అయినా సరే అన్న, విత్ చాలా రెస్పెక్ట్తో చాలా మంచిగా మాట్లాడారు తప్ప వేరే వాడైతే అది ఇదని ఉంటుంది కన్నా.
అమ్మో
ఏ కేటగిరీకి ఉన్నోడికి ఆ కేటగిరీ తగ్గట్టు ఫీల్ చేస్తూ ఉంటారు. నువ్వు అలాంటిది ఏం కాదన్నట్టుగా మంచిగా కన్వే చేసినందుకు లవ్ you అన్న.
అయ్యి thank you, thank you Sai.
Thank you so much.
Okay మరి మేము కాదనకుండా హైదరాబాద్ వచ్చి నీ పనులు చూసుకొని ఆ పనిలో పని మాకు కూడా ఇంటర్వ్యూ ఇచ్చావు కాబట్టి అది
మెయిన్ మోటివ్ అయితే ఇదేలే.
మెయిన్ ఇదేనా?
అవన్నీ చెప్పకూడదులే, ఇంక చెప్తే ఇక ఉన్నాయి కూడా రావు.
అదంతా హైడ్ వచ్చిక
ఇప్పుడు చెప్పామనుకో ఇక మిగతా పెండింగ్ ఉన్నాయి కూడా అబ్బా పోయొచ్చు, ఇక మాదేం పని కూడా.
వద్దులే అయితే నీకు ఇబ్బంది పెట్టను.
ఈ మెయిన్ మోటివ్ మటుకు ఇది అందరికి అదే చెప్పొచ్చాం. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఆఫ్ the screen దాన్ని వేయడానికి దీన్ని వేయడానికి అని నాతో చెప్పించావు అనుకో, ఇక ఉన్నాయి కూడా నాకు
సరే అయితే ఓకే చెప్పచ్చలే,
కడుపు కొడతావు ఎందుకు?
కొట్టను. Thank you Sai, thank you. చాలా అంటే చాలా ఫన్నీగా వచ్చింది. ఇంకా మంచి చేసి నెక్స్ట్ ఈసారి మీ అంటే మీ టీంతో చేయాలి డెఫినెట్గా, లేదని మేమే వస్తాం అవసరం అయితే మీ దగ్గరికి.
పక్కా అన్న తీసుకొని వస్తా, మా టీంతో పక్కా తీసుకొని వస్తా. ఏ మా టీం ప్లాన్ చేసి ఈసారి వచ్చింది కానీ మెయిన్ మోటివ్ మీద ఏం కొంత
లేదు.
నువ్వు నన్ను నీ వల్ల నాకు ఇలాంటి కామెంట్లు వస్తున్నాయి రాని మంచితనం కొట్టేవుగా.
లేదు లేదు, సరదాగా చేద్దాం మళ్ళీ.
ఓకే.
ఓకేనా? Thank you Sai, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.